సో ఫస్ట్ అప్లాజ్ మీకు అంటే ఫస్ట్ ఎవరు మీకు కాల్ చేసి చాలా బాగుంది అని ఎవరు చెప్పారు?
చాలామంది చెప్పారండి. స్పెసిఫిక్గా ఒక నాకు ఏంటంటే నాది ఎలా ఉంటుందంటే ఒక ఫోన్ చేసి మాట్లాడంగానే మర్చిపోతూ ఉంటా. వాళ్ళ వాళ్ళు ఎప్పుడు ఎవరు ముందు అనేది, కానీ అందరూ ఇండస్ట్రీలో అందరూ చాలా కొంచెం పేరున్న వాళ్ళందరూ కాల్ చేశారు. అండ్ ఆడియన్స్ నుండి చాలా రెస్పాన్సివ్గా చాలామంది నాకు మెసేజెస్ పెడుతున్నారు. వాట్సాప్ అండ్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో కూడా అంత మంచి ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్, చాలా వెరీ హ్యాపీ.
యా
వర్క్ చేసిన సాటిస్ఫాక్షన్, అందరికీ రీచ్ అయిందని సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
యా ఎగ్జాక్ట్లీ. అంటే పిల్లరా లాంటి అంటే రొమాంటిక్ సాంగ్స్ కానీ, మహాసముద్రంలో చెప్పకే చెప్పకే సాంగ్స్ కానీ మా అందరికీ ఫేవరెట్. నా ప్లేలిస్ట్లో ఎప్పుడు ఉండే సాంగ్స్ అవి.
Thank you.
So ఆ జానర్ నుంచి సడన్గా ఈ షిఫ్ట్ ఎలా జరిగింది అసలు?
నాకు జనరల్గా అయితే మల్టిపుల్ పర్సనాలిటీ బేస్డ్గా ఉండడం ఇష్టం. సో ఒక మూవీ, ఒక స్పెసిఫిక్ మూవీ నాకు అప్రోచ్ అయితే ఎవరైనా ఆ మూవీకి ఏంటి అవసరం అనేది ఆలోచించడం. జనరల్గా ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత, కాకపోతే నేను లక్కీ థింగ్ ఏంటంటే నేను ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత చాలా జానర్స్ టచ్ చేశాను మ్యూజిక్లో. ఆ స్కోప్ దొరికింది నాకు, డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ యాక్సెప్టెన్స్ కానీ ఎవ్రీథింగ్. సో మొన్న దీనికన్నా ముందు చేసిన హరోం హర ఒక కైండ్ ఆఫ్ జానర్ ఇదొకటి, అండ్ దాని ముందు చేసిన ఎస్ఆర్ కళ్యాణ మండపం ఒకటి, మన్మధుడు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ కల్చర్, ఒక న్యూ ఏజ్ అప్రోచ్లో ట్రై చేసిన అటెంప్ట్, అండ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ ఒక kind of attempt.
అవును.
R X hundred ముందు నేను చేసుకున్న సరదాగా ప్యాషన్గా జనరల్గా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ చేసిన అటెంప్ట్కి ఆర్ఎక్స్ హండ్రెడ్ కలర్ చాలా కొత్తది నేను నాకు నేను నేను ట్రై చేసిన అటెంప్ట్స్లో.
అవును.
సో యా, నమ్మకం end of the day directors నన్ను ట్రస్ట్ చేసే ఫ్యాక్టర్ ఒకటి పెద్ద ఫ్యాక్టర్. ఎప్పుడైనా డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ చాలా వాళ్ళు ట్రస్ట్ చేయడమే పెద్ద ఫ్యాక్టర్. అండ్ నా టీం కూడా చాలా వర్సటైల్గా వాళ్ళు వర్క్ చేయడం ఇష్టం. సో లక్కీలీ నాకు టీం కూడా అంత బాగా మంచిగా క్రియేట్ అయింది. వాళ్ళు కూడా నా వర్క్ ఇష్టపడడం, నేను వాళ్ళ వర్క్ ఇష్టపడడం, ఇది ఒక గ్రూప్ అటెంప్ట్, ఒక అందరూ ఒక కొలాబరేటివ్ అటెంప్ట్ తప్ప ఒక సింగిల్ హ్యాండెడ్గా చేయగలిగే ఆర్ట్ కాదు మ్యూజిక్ అనేది.
That's so sweet of you to mention every member of your team అండి.
So yeah.